ఈరోజు నేను నా ఆఫీస్, నా ఛాంబర్లో ఉండి పనిచేసుకుంటున్న టైంలో నా ఆఫీస్లో ఆర్టీఐ సెక్షన్ సంబంధించి వ్యక్తి దగ్గర, పనిచేసే వ్యక్తి దగ్గర కొంచెం గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తా ఉంటే నేను నా ఛాంబర్ నుంచి ఏందో ఆఫీస్లో గట్టిగా అరుస్తా ఉన్నారు ఏంది అని ఒక ఉద్దేశంతో బయటికి వెళ్తే అక్కడ ఈ బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీనేనా, బహుజన్ సమాజ్ పార్టీకి చెందిన వై పునీత్ అతనికి సంబంధించిన అసోసియేట్స్ ఎవరో ఒక థర్డ్ పార్టీకి సంబంధించిన అప్లికేషన్ మీద మా సీనియర్ అసిస్టెంట్తో ఆర్టీఐ ఇవ్వలేదని గొడవ పడుతున్నారు. నేను పునీత్ పునీత్ అని పిలిచి అడిగితే అతను ఎందుకు మీరు వాయిస్ రైజ్, ఇంత వాయిస్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా దెబ్బతింటుంది కదా, ఆఫీస్లో మిగతా వాళ్ళు పనిచేసుకునే వాళ్ళు ఇబ్బంది పడుతా ఉన్నారు, అది ఎందుకు రైజ్ చేస్తున్నారంటే మేము అడగకూడదా అసలుకి, మేము ఇట్లా ప్రజల తరపున వచ్చి అడగకూడదా, ఈ విధంగా క్వశ్చన్ అంటే వాయిస్ రైజ్ చేస్తానన్నాడు. వాయిస్ రైజ్ చేస్తా అన్నప్పుడు నేను తెలుసుకునేది ఏంటంటే ఇతనికి ఏదో సమ్ ఆర్టీఐ అప్లికేషన్ ఎవరో ఫైల్ చేస్తే అతనికి ఈ రోజు ఇస్తామన్నప్పుడు అతను వచ్చి అడిగినప్పుడు మా సీనియర్ అసిస్టెంట్ గారు బయట మొత్తం మోడంగా ఉంది, రికార్డ్ రూమ్ అంతా డార్క్ గా ఉంది, కొంచెం వెలుతురు వచ్చిన తర్వాత ఎతికిస్తామని ఏదో వర్షన్ చెప్పినాడు. దాన్ని వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుని ఇతను పోయి అతను చెప్పడం, అతను వచ్చి ఆఫీస్లో వచ్చి గొడవ పడ్డాము. వాయిస్ రైజ్ చేస్తా అంటే నేను నువ్వు వాయిస్ కాదు రైజ్ చేయాల్సింది, ఒకవేళ నీకు ఇవ్వలేకపోతే ఇన్ టైంలో నువ్వు ఛాలెంజ్ చేసుకోవాలి ఫస్ట్ అప్లేట్ అథారిటీ లేదంటే సెకండ్ అప్లేట్ అథారిటీ అని మేము చెప్తున్న టైంలో అతను ఇంకా వాయిస్ రైజ్ చేస్తే బయటికి వెళ్ళమని పొమ్మనడం జరిగింది. అతను బయటికి వెళ్ళిన తర్వాత కొంత ఫోన్లలో కొంతమందిని గ్యాదర్ చేసి బయట అంతా కూడా కొంతమందిని ఫోన్ల ద్వారా పిలిపించుకొని ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనేది బయట స్ప్రెడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఆఫీస్లో నన్ను బయటికి గెంటేసినారు, నన్ను మెడబెట్టి గంటేసినారని ఈ వర్షన్ ఏదో బయట చెప్తున్నట్టుంది. నా ఆఫీస్లో అంతా సీసీ కెమెరాలు ఎవ్రీథింగ్ రికార్డు ఉన్నాయి, ఇవి 30 డేస్ వరకు రికార్డ్స్ ఉంటాయి. ఎవరైనా వచ్చి మేము బయటికి గెంటినట్టు కానీ మేము అతన్ని తోసినట్టు కానీ ఇక్కడ ఉంటే అతను చట్ట ప్రకారం చర్యలు తీసుకోమనండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను నా ఆఫీస్లో నా ఛాంబర్లోనే నా బయట నా ఆఫీస్ స్టాఫ్ దగ్గర అతను దురుసుగా ప్రవర్తించి బెదిరించడం జరుగుతూ ఉంది. కాబట్టి అతని మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయడానికి concern police station, 1 town police station అనేది లెటర్ పంపిస్తాను. అట్ the same time అతన్ని ఈ విధంగా దురుసు ప్రవర్తన ఈ విధంగా ఉంది కాబట్టి అతని మీద బైండ్ వరకు కూడా చర్యలు తీసుకుంటానని తెలియజేయడం.
స్థానిక మదనపల్లి ఎంఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి బహుజన్ యువసేన BYS ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ప్రజలకు సేవ చేసే విధంగా కాకుండా ఆయన ఏదో ఒక నియంతగా ఆయనకి ఈ ఎంఆర్ఓ ఆఫీసు సొంత ఇల్లులాగా అయిపోయేసి ఎవరు వచ్చినా, ప్రజలు వచ్చినా, లేకపోతే బాధితులు వచ్చినా, మీడియా వాళ్ళు వచ్చినా, ప్రజా సంఘాల వాళ్ళు వచ్చినా ఎవరినైనా కూడా నియంతగా వ్యవహరిస్తూ మీ వల్ల ఏమైతుంది చేసుకోండి, నాకు అధికార పార్టీ హైకమాండే మాకు సపోర్ట్ ఉంది, నాకు ఆ మినిస్టర్లు సపోర్ట్ ఉన్నారని చెప్పి అందరినీ దురుసుగా మాట్లాడి అందరినీ ఆయనే చేయబట్టుకొని బయట తోసేసే వ్యక్తిగా ఈ రోజు మదనపల్లిలో ఆయన వ్యవహరిస్తున్న తీరుపై మేము చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. ఈ రోజు జరిగిన సంఘటన గమనిస్తే కె జయకుమార్ అనే వ్యక్తి ఆయన భూమికి సంబంధించి కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఆ భూమికి సంబంధించి ఆర్టీఐ కింద ఆయన డాక్యుమెంట్స్ అప్లై చేసుకుంటే ఆ డాక్యుమెంట్స్ కోసం ఆయన అక్కడ పోలీస్ స్టేషన్ లో కేసు ఉంది, కొంచెం త్వరగా కావాలని చెప్పి ఆయన తిరుగుతూ ఉంటే ఎవరైతే ఆర్టీఐ ఇవ్వల్లో రెడ్డప్ప గారు అనే వ్యక్తి ఈ రోజు రాండి పొద్దున్నే 10 గంటలకు వస్తే మీకు ఆర్టీఐ ఇస్తామని చెప్పడం జరిగింది. అదే ఆ నేపంతో ఆయన ఈ రోజు ఆయన డాక్యుమెంట్స్ ఆర్టీఐ కింద తీసుకోవాలని చెప్పి ఆయన రెడ్డప్ప గారి దగ్గరికి పోతే రెడ్డప్ప గారు, యో ఎప్పుడు ఇచ్చినావయ్యా నువ్వు, 20 రోజుల్లో 10 రోజుల్లో ఇస్తే ఇచ్చేలా, 40 రోజులు ఇచ్చినా కూడా ఇంకా డాక్యుమెంట్ ఇట్లే ఉంది, 40 రోజులైనా 50 రోజులైనా మేము ఇయ్యము, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తాం, నువ్వు పోయా ఇట్లా రోజు తిరుగుతా ఉంటే ఏమైతుంది అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడాడు. ఆయన వండుకొని సార్ డీటీ గారికి కూడా చెప్పుకున్నాం, మాకు సమస్య ఇట్లుంది, మాకు కొంచెము ఇవ్వండి సార్ అని అడిగితే, అయితే డీటీనే వచ్చి ఎత్తుకోమనియా, ఇవన్నీ నువ్వు కథలు మాట్లాడుతూ నువ్వు ఫస్ట్ బయట పోతా ఉండి అని చెప్పి ఆయన్ని దురుసుగా మాట్లాడి ఆయన్ని బయట తరిమేయడం జరిగింది. దాంతో బాధితుడు మాకు చెప్పంగా మేము వచ్చి ఆయన ఎవరైతే రెడ్డప్ప గారు ఉన్నారో ఆయన్ని, ఏం సార్ ఎందుకు ఇట్లా మీరు బాధితులను ఇట్లా మాట్లాడినారు ఏమని మేము అడుగుతా ఉంటే ఎంఆర్ఓ గారు ఆయన సీట్లో నుండి ఆయన ఏ పని చేస్తుంటే ఆయనకి వచ్చేసి ఉగ్రరూపం దాల్చేసి ఉద్రేకం వచ్చేసి దన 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 అని పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరియా మీరు బయట పోండి, అసలు ఆఫీస్ లోకి ఎందుకు వచ్చినారయ్యా మీరు, మీరు బయట పోతా ఉండండి, మీరు అడగద్దండి అన్నారు. సార్ ఇట్లా ఆర్టీఐ వల్ల మేము ఇకపోతే ఎట్లా సార్ అని అడిగితే, యో వీళ్ళంటే ఇస్తాంయా, మేము ఇచ్చినప్పుడు తీసుకోండి, ఇట్లంతా మీరు గట్టిగా అడగకూడదు, మాట్లాడకూడదు, అడుక్కోవాలంట. అంటే బాధితులు గాని ప్రజలు గాని వాళ్ళ సేవ చేసిండే వాళ్ళని దొరల కాలంలోనో రెడ్ల కాలంలోనో బ్రిటిష్ కాలంలోనో ఉండేటట్లుగా వాళ్ళని మీ కాలు మొత్తం బాంచాలని చెప్పి వాళ్ళని అడుక్కోవాలంట కాలు పట్టుకొని. అంతేగాని ఇది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యంలో అడిగినట్లు అడగకూడదంట, ఆయన్ని కాలు పట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని అడుక్కోవాలంట అని మేము అడిగిన దానికి మమ్మల్ని కూడా వాళ్ళ స్టాఫ్ తో బయట తరిమేంటంటే ఒక డీటీ వస్తాడు, డీటీ వచ్చి మీరు బయట పోతా ఉండండి, మీకేం సంబంధము, అదే మేము బయట పోయేకి మీరు నీట్గా మీ డ్యూటీ చేస్తే, మీరు నీట్గా మీరు విధులు నిర్వహిస్తే మేము ఎక్కడ మేము రావాల్సిన పనే లేదు. మీరు దురుసుగా మాట్లాడి వాళ్ళని ఎట్లంటే అట్లా మాట్లాడినారు కాబట్టి వస్తే వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈ రోజు వచ్చిన బాధితుల్ని వచ్చి వాళ్ళ కోసం వచ్చిన వ్యక్తులందరినీ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కావున ఈ ఎంఆర్ఓ గారు ఇలా ప్రవర్తించడం, ఇట్లా దురుస ప్రవర్తన ఈ రోజు ఫస్ట్ టైం ఏం కాదు. మీరు గతంలో విచారించుకుంటే, లేకపోతే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కానీ సీసీ కెమెరా వీడియో తీస్తే పీజీఆర్ఎస్ కోసం వచ్చిన రైతుల్ని కూడా లెక్క చేయకుండా ఏకవచనంతో మాట్లాడుతూ అందరూ ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తాంది, ఎవరైనా పీజీఆర్ఎస్కి వస్తే పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ కూర్చోబెట్టి మర్యాదగా వాళ్ళ సమస్య తీర్చండి అని చెప్తారు. అయితే దానికంతా విరుద్ధంగా ఈ ఎంఆర్ఓ గారు ఎవరు వచ్చినా కూడా కేర్లెస్ గా మాట్లాడుతూ, ఇది మేం కాదు మీరు తేల్చుకోబోండి, మేం కాదు ఇది చేసుకోబోండి అని చెప్పి కేర్లెస్ గా మాట్లాడటమే జరుగుతుంది. అట్లా బాధితులనే కాకుండా మీడియా వాళ్ళు వచ్చి, కనీసం మీడియా వాళ్ళు వచ్చి అడిగితే కూడా కనీసం మీడియాకు కూడా గౌరవం ఇవ్వకుండా మీడియా రిపోర్టర్లను కూడా ఇష్టానుసారం మాట్లాడే ప్రవర్తన ఈ ఎంఆర్ఓ గారికి ఉంది. కావున ఇలాంటి నియంతగా వ్యవహరిస్తూ అందరి పట్ల దురుసుగా వ్యవహరిస్తున్న ఎంఆర్ఓ గారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.